ఇల్లు ఇల్లాలు పిల్లలు ఈరోజు ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. ఆ నర్మదాన్ని తక్కువ అంచనా వేయకండి ఆవిడ గారండి అంటాడు ఆనందరావు. నా మెరిసిన జుట్టంత లేదు ఆ నర్మదా వయస్సు, దాని ఉడత ఊపులకు నేను బెదురుతానా, ఆ పిల్లని ఊదిపారేస్తా అని భర్తతో అంటుంది భాగ్యం. ఇక వాళ్ళని వెంబడిస్తున్న నర్మదా, చూసావా ప్రేమ, మాకు బోలెడన్ని కార్లు ఉన్నాయి అని బిల్డప్ ఇచ్చారు కదా, వాళ్ళు ఎలాంటి బైక్పై వెళ్తున్నారో చూసావా అని అంటుంది. అవును అక్క, వల్లి పెళ్లి విషయంలో ఇంత కుట్ర చేసి పెళ్లి చేశారంటే ఏదో పెద్ద ప్లానే వేశారు అని అంటుంది ప్రేమ. ఖచ్చితంగా మన కుటుంబాన్ని ముంచేసే ప్లానే వేశారు. వాళ్ళ బండారాన్ని కాసేపట్లో బయట పెట్టేస్తాం కదా, వాళ్ళకి ఆ ఛాన్స్ లేదు అని అంటుంది నర్మద. అటు ఆనందరావు, ఎవండి ఆవిడగారండి, మీరు ఆ నర్మదాని చాలా తక్కువ అంచనా వేస్తున్నారండి. వామనుడి చేతిలో బలిచక్రవర్తి బలి అయిపోయినట్లు ఆ పరిస్థితే మీకు వచ్చే వచ్చేస్తుందండి. కాబట్టి చిన్న పామునైనా పెద్ద కర్రతో కొట్టాలి అని అంటారు. హా కొడతా కదా అని అంటుంది భాగ్యం. ఇంతలో వాళ్ళ బైక్కి ఇంకో బైక్ అడ్డు వచ్చేయడంతో గుద్దేస్తాడు ఆనందరావు. ఇక ఆ అబ్బాయితో గొడవ పడుతూ ఉంటాడు ఆనందరావు. ఇక అక్కడే గో గొడవ అవుతూ ఉంటుంది. అయితే బండికి ఉన్న అద్దంలో నర్మదా ప్రేమాలను చూసేస్తుంది భాగ్యం. ప్రేమ నర్మదాలు మాటు వేసి గోడ వెనక దాక్కోవడాన్ని కనిపెట్టేసిన భాగ్యం, అమ్మని నన్నే ఫాలోయింగ్ చేస్తారా, చెప్తా మీ పని అని, ఆయన గారండి ముందు మీరు బండి తీయండి అని చెప్తుంది. దాంతో ఆనందరావు అక్కడి నుంచి బండి రై రైమంటూ సందు సందుల్లోకి తిప్పేస్తాడు. వెంటనే బండిని ఓ చోట పడేసి అక్కడి నుంచి ఎస్కేప్ అవుతారు ఇద్దరు. ఆ వెనకే వచ్చిన ప్రేమ నర్మదాలకు భాగ్యం వాళ్ళు కనిపించరు. అక్కడే వాళ్ళు పడేసిన బైక్ దొరుకుతుంది. దాంతో ప్రేమ, మనం ఫాలో చేసిన విషయం వాళ్ళకి తెలిసిపోయిందక్క, బండి ఇక్కడే పాడేసి తప్పించుకున్నారు అని అంటుంది. వాళ్ళు ఎంత దూరం పారిపోతారు, ఇక్కడే ఎక్కడో ఉంటారు, నువ్వు అటు వెళ్ళి వెతుకు, నేను ఇటు వెళ్ళి వెతుకుతానంటూ పరుగు తీస్తారు ప్రేమ నర్మదాలు. అటు భాగ్యం ఇటు ఆనందరావు ఇద్దరు విడిపోయి తలోవైపు పరుగు తీస్తారు. భాగ్యాన్ని ఉరికించి ఉరికించి పరుగులు పెట్టిస్తుంది నర్మద. ఓ ఇంట్లోకి దూరిన భాగ్యం అక్కడే గోడచాటున నక్కుతుంది. ఇటు ఆనందరావు కూడా పరుగులు తీసి తీసి అలిసిపోయి అక్కడే ఉన్న ఒక ఆటోలో దాక్కుంటాడు. ఇక ఎంత వెతికినా కూడా ప్రేమ నర్మదాలకు వీళ్ళు కనపడరు. దాంతో నర్మదా చిటికెలు వేస్తూ, ఈ రోజు తప్పించుకున్నారు, ప్రతిసారి తప్పించుకోలేరు కదా, ఏదో ఓ రోజు దొరక్కుండా ఎక్కడికి పారిపోతారు అని అంటుంది. ఇక భాగ్యం ఆనందరావులు ఎస్కేప్ అవ్వడంతో జస్ట్లో మిస్ అయ్యా మావిడి గారు, ఆ నర్మదా మనల్ని వదిలిపెట్టదండి, తొక్కి పారేస్తుంది అని అంటాడు ఆనందరావు. అవునండి ఆయన గారండి, ఆ రోజు నేను ఇచ్చిన వార్నింగ్కి నోరు మూసుకుని ఉంటుందని అనుకున్నాను, కానీ అది చిరుతుపులి వెంటాడుతూనే ఉంది. ఇక వదిలిపెట్టేదే లేదు ఆ నర్మదాని. ఆ నర్మదా కోరల్ని పీకేస్తా, నెత్తికెక్కిన కళ్ళని నేల మీదకి వచ్చేటట్టు చేస్తా పద అంటూ భర్తను తీసుకుని వెళ్ళిపోతుంది భాగ్యం. ఇటు నర్మదా ప్రేమాలు కూడా వెనక్కి వెళ్ళిపోతారు. వాళ్ళ కనిపించపోయేసరికి ఇక వెనక్కి వెళ్ళిపోతారు. ఇక పెద్దోడు చందు పది లక్షల అప్పు కోసం టెన్షన్ పడుతూ ఉంటాడు. ఈ విషయం నాన్నకి తెలిస్తే నాన్న ముందు దోషిలా నిలబడాల్సి వస్తుంది. రేపటిలోగా పది లక్షలు ఇవ్వకపోతే ఆ సేటు వదిలిపెట్టాడు. ఇక నాకు మరో దారి లేదు. ఆ అప్పు తీర్చలేను, నాన్న ముందు దోషిగా నిలబడలేను. కాబట్టి నా ప్రాణాలను తీసుకోవడమే నాకు మిగిలిన దారి అని టీ షాప్ దగ్గర కూర్చుని ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో సాగర్ ధీరజ్లు అటుగా వచ్చి చందును చూసి ఆగి పలకరిస్తారు. ఏంట్రా అన్నయ్య అలా ఉన్నావు అని ధీరజ్ సాగర్లు అడుగుతారు. ఏం లేదు అని మాట దాటేస్తాడు చందు. దాంతో ధీరజ్, ఏదైనా సమస్య ఉంటేనే నువ్వు ఇలా ఉంటావు, ఏమైందో చెప్పరా, మన ముగ్గురం కలిసి నీ ప్రాబ్లంని సాల్వ్ చేద్దాం, చెప్పరా అన్నయ్య అని బ్రతిమలాడతాడు ధీరజ్ సాగర్లు. ఎంత పెద్ద సమస్య వచ్చినా కూడా నీలో నువ్వే దాచుకుని బాధపడతావు తప్ప చెప్పవు. మాకు ఏదైనా సమస్య ఉంటే అన్నయ్యగా నీతోనే చెప్పుకుంటాం కదరా, మరి నువ్వెందుకురా మాతో చెప్పకుండా నీలో నువ్వే దాచుకుంటావు? ప్లీజ్ అన్నయ్య చెప్పరా నీ సమస్య ఏంటో అని అడుగుతారు ధీరజ్ సాగర్లు. దాంతో చందు, ఒరేయ్ ప్రాబ్లం లేదే ఏమీ లేదురా, నాకు ఏదైనా సమస్య వస్తే మీతో కాకుండా ఎవరితో షేర్ చేసుకుంటాను, నాకు ఆఫీస్కి టైం అవుతుంది, తర్వాత మాట్లాడుకుందామంటూ మాట దాటవేస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు చందు. వీడు ఏదో దాస్తున్నాడురా, ఏదో సమస్యతో బాధపడుతున్నాడు, మనకి చెప్పడం లేదు అని అంటాడు సాగర్. పెద్దోడి సంగతి సరే కానీ నీ సంగతి ఏంటి, వదినతో బాగానే ఉంటున్నావా, మీ మధ్య గొడవలేం లేవు కదా అని అడుగుతాడు ధీరజ్. అబ్బే అవేం లేవురా, మేం బాగానే ఉన్నాం అని అంటాడు సాగర్. ఏంటన్నయ్యా అంతా బాగానే ఉందని ఫేస్ అలా పెట్టావు, వదిన నీకు నర్తనశాల సినిమా కలర్ స్కో కలర్ స్కోప్లో చూపిస్తుందా ఏంటి అని అడుగుతాడు ధీరజ్. అంత లేదు, మీ వదినకి నేనంటే ప్రాణం, నాతో మాట్లాడకుండా ఒక్కరోజు కూడా ఉండదు, అయినా నోప నాపై కోప్పడే సీన్ మీ వదినకి లేదురా అని కోతలు కోస్తాడు సాగర్.
ఆ తరువాత నీ సంగతి ఏంటి, ప్రేమతో బాగానే ఉంటున్నావా అని అంటే హో దర్జాగా ఉంటున్నాం అని అబద్ధం చెప్తాడు ధీరజ్. ఇక ధీరజ్ సైకిల్పై వెళ్తుండగా ప్రేమ నడుచుకుంటూ వెళ్తుంది. అయ్యో పాపం నడుచుకుంటూ వెళ్తుందే అని ప్రేమ దగ్గరికి వస్తాడు ధీరజ్. అయితే అడిగిన ప్రతి దానికి వెటకారంగా సమాధానమిస్తుంది ప్రేమ. నీ వెధవ వెటకారాలు ఆపి సైకిల్ ఎక్కు, డ్రాప్ చేస్తా అని అంటాడు ధీరజ్. ఏం అవసరం లేదు, ఏదైనా సందర్భం వచ్చినప్పుడు సైకిల్ ఎక్కించుకుంటున్నట్టు కుళ్ళపొడుస్తావు, నీకో దండం పోరా అని అంటుంది ప్రేమ. నువ్వు నడుచుకుంటా వెళ్తుంటే చూడలేక డ్రాప్ చేస్తానంటే ఎగస్ట్రాల్ చేస్తున్నావేంటి అని ప్రేమతో అంటాడు ధీరజ్. నువ్వు ఇప్పుడు ఇలానే అంటావురా, సమయం వచ్చినప్పుడు దీన్ని అవకాశంగా తీసుకుని మాటలతో కుళ్ళబొడుస్తావు అని అంటుంది ప్రేమ. దాంతో ధీరజ్, ఏం మాట్లాడుతున్నావే నువ్వు, నేనెందుకు అలా చేస్తాను, బుద్ధి లేకపోతే సరి అని అంటాడు ధీరజ్. దాంతో ప్రేమ, అబ్బబ్బబ్బబ్బా అమాయక స్వాతిముత్యంలా ఎంత అమాయకంగా మాట్లాడుతున్నావురా, నువ్వు నన్ను ఒక వస్తువులా చూస్తున్నావన్న రోజున ఏం మాట్లాడావో మర్చిపోయావా? నేను కావాలని పరిగెత్తుకుంటూ వచ్చి నీ సైకిల్ ఎక్కుతున్నాను అని నువ్వు అనలేదా? రేపు ఎప్పుడైనా నేను అలాగే నీ సైకిల్ ఎక్కడం కోసం నడుచుకుంటూ వస్తున్నాను అని కూడా అంటావు. నీతో మాటలు ఎవడు పడతాడురా బాబు, నీకు నీ సైకిల్కి ఓ నమస్కారం అని అంటుంది ప్రేమ. దాంతో ధీరజ్, ఆ భగవంతుడు నీకు ఇంత జ్ఞాపక శక్తి ఇచ్చాడంటే ప్రతి చిన్న విషయాన్ని గుర్తుపెట్టుకుని గుండె సూదితో గుచ్చుతు గుచ్చుతున్నట్టు గుచ్చుతున్నావు. నువ్వు కానీ అత్తవైతే ఆ వచ్చే కోడలి పరిస్థితి ఎలా ఉంటుందో ఆలోచించుకుంటుంటేనే భయమేస్తుందే బాబు. ఇక నీతో వాదించే ఓపిక నాకు లేదు, ఏదైనా ఉంటే ఇంటికెళ్ళి మాట్లాడుకుందాం. నువ్వు అలా నడుచుకుంటూ వెళ్తుంటే నా మనసుకి చాలా కష్టంగా ఉంది, నోరు మూసుకుని సైకిల్ ఎక్కు అని అంటాడు ధీరజ్. దాంతో ప్రేమ, ఒక్క నిమిషం, నువ్వు నన్ను డ్రాప్ చేయాలంటే నువ్వు సైకిల్ తొక్కకూడదు, నువ్వు నన్ను సైకిల్ మీద ఎక్కించుకుని సైకిల్ని నువ్వు నెట్టుకుంటూ రావాలి అని అంటాడు అని అంటుంది ప్రేమ. దాంతో ధీరజ్ షాక్ అయ్యి, ఇదెక్క టార్చరే బాబు, ఇలా అంటున్నావేంటి అని అంటే, ఒకవేళ నువ్వు సైకిల్ తొక్కేటప్పుడు పొరపాటున టచ్ అయినా ఏదో ఒక రోజు నేను కావాలనే టచ్ చేశానని అంటావు, అందుగురించే ముందు జాగ్రత్త అని ప్రేమ అనడంతో ఇక చేసేదేమీ లేక ప్రేమని సైకిల్ మీద కూర్చోబెట్టుకుని ధీరజ్ నెట్టుకుంటూ వస్తాడు. వాళ్ళిద్దరూ అలా రావడం అటుగా వెళ్తున్న సాగర్ చూస్తాడు. ప్రేమకి నువ్వంటే